రేష్మాకి తను ధనవంతురాలనే గర్వం చాలా ఎక్కువగా ఉండేది. దీని కారణంగా వాళ్ళ అమ్మా నాన్న ఎప్పుడూ దిగులు పడుతూ ఉండేవారు. నిజానికి రేష్మా విక్రమ్ సింహ అనే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి ఉన్న ఏకైక కూతురు. వాళ్ళ దగ్గర లేని డబ్బు కాదు, పలుకుబడి కాదు. అందుకనే రేష్మాకి అంత పొగరు. అరే, బుర్రగాని పనిచేయట్లేదా ఏంటి? మతిపోయిందా నీకు? ఛీ, వంట ఇంత చండాలంగా ఎవరైనా చేస్తారా? నువ్వు ఇంటికి కొత్తగా వచ్చావనిపిస్తుంది. అందుకే ఈ రోజు నేనేం తింటానో నీకు తెలియనే లేదు.
నన్ను క్షమించండి అమ్మాయి గారు, నిజానికి నేను నిన్ననే ఇక్కడ కొత్తగా వచ్చాను. అలానే నాకు ఇప్పటి వరకు మీరు తినే డైట్ కోసం ఏమీ తెలీదు.
నేను చెప్పాక నువ్వు తెలుసుకోవడం ఏంటి? నా డైట్ ప్లాన్ ఏంటో నీకు ముందు నుంచే తెలియాలి. అసలు నిన్ను ఇక్కడ పనిలో పెట్టిందెవరు? ఒకవేళ పెట్టినా సరే నీకు పనులన్నీ వచ్చా లేదా చూసుకుని కదా పెట్టాలి.
రేష్మా, ఇప్పుడు ఏం జరిగిందని తను అంతలా తిడుతున్నావు చెప్పు? అసలు ఏం తప్పు చేశాడు తను?
డాడీ చూడు, ఫుడ్లో ఎంత ఆయిల్ వేసిందో, అందుకే తిడుతున్నా.
అయితే ఇందులో అంత కోప్పడాల్సిన అవసరం ఏముంది తల్లి? పాపం తను నిన్ననే ఇక్కడికి చేరింది. ఎందుకంటే మన పాత పని మనిషి నెల రోజుల వరకు రాదు. తన తల్లి ఒంట్లో బాలేదని ఊరు వెళ్ళింది.
బాలేదు అంటే ఏమైంది? చనిపోలేదు కదా. అయినా నువ్వు పని వచ్చిన వాళ్ళని పెట్టాలి. దీనివల్ల ఇప్పుడు నా డైట్ చెడిపోయింది. ఛీ!
తల్లి, ఏమైంది నీకు? నువ్వు నీ సంస్కారాన్ని అంతా మర్చిపోయావనిపిస్తుంది నాకు.
డాడీ, అయినా నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఇలాంటి పని వాళ్ళు సెలవు తీసుకోవడానికి ఏదో కారణాలు చెప్పి అలా వెళ్ళిపోతారంతే.
తల్లి, ప్రతి ఒక్కరికి వారి వారి బాధలు ఉంటాయి. అలానే ఈ రెండు పైసల నౌకర్లేంటి? అలా పేర్లు పెట్టొచ్చా? నిజానికి వాళ్ళు పేదవాళ్ళే అయి ఉండొచ్చు, కానీ కష్టపడి వాళ్ళ వాళ్ళ కడుపును నింపుకుంటున్నారు. అందుకే నీకు అవగాహన లేదు ఒక పేదవాడు ఎంత కష్టపడతాడు అని. ఏ మనిషి అయితే తన కష్టాన్ని తను చూసుకుంటాడో అందరికంటే ధనవంతుడు అని.
డాడీ, నువ్వు చాలా మంచివాడివి. అందుకే నీకు ఈ పూర్ పీపుల్ సైకాలజీ తెలియటం లేదు. ఏదో ఒక రోజు నీకు అర్థమవుతుందిలే వీళ్ళు ఎంత చెడ్డవాళ్ళు అని. అప్పుడు నీకే అర్థమవుతుంది నేను చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అని. హా. అలా చెప్పి రేష్మ చాలా కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. తన మాటలు విన్న విక్రమ్ సింహాకి చాలా బాధగా అనిపిస్తుంది. అతనికి తన కూతురు వ్యవహారం ఏమాత్రం కూడా నచ్చదు. ఒక రోజున విక్రమ్ అతని భార్య మాధురితో రేష్మ కోసం మాట్లాడుతూ ఉంటాడు.
మాధురి, నాకు అనిపిస్తుంది ఇక మనం మన కూతురికి పెళ్లి చేస్తే మంచిది అని. రోజు రోజుకి రేష్మ ఎంత మొండిగా తయారవుతుందని.
మీరు చెప్పేది అంతా నిజమే అండి. కానీ ఈ విషయం కోసం ఒకసారి రేష్మతో మాట్లాడి చూడండి, తనకి ఎలాంటి అబ్బాయి అంటే ఇష్టమా అని.
నాకు బాగా తెలుసు రేష్మకి ఏ అత్తారిల్లు అయితే బాగుంటుందని.
భార్యాభర్తలిద్దరూ కలిసి రేష్మాకి పెళ్లి చేయాలని అనుకుంటారు. అందుకనే తన కోసం అర్జున్ అనే ఒక అబ్బాయిని కూడా చూస్తారు. అర్జున్ చూడటానికి చాలా అందంగా ఉంటాడు. విక్రమ్ అర్జున్ ఫోటోని చూపిస్తూ రేష్మాతో ఇలా అంటాడు.
ఇలా చూడు తల్లి, ఇతని పేరు అర్జున్. చాలా స్మార్ట్గా ఉన్నాడు కదా. అలానే నీకు కూడా ఇలా హ్యాండ్సమ్గా ఇంకా స్మార్ట్గా ఉండే అబ్బాయి అంటే ఇష్టం కదా. అదీ కాక అతనికి సొంతంగా ఒక పెద్ద బిజినెస్ కూడా ఉంది. చాలా మంచి కుటుంబం.
సరే డాడీ, కానీ నాకేం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసే నువ్వు.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అర్జున్ ఈ ఇంటికి అల్లుడుగా నాకు బాగా నచ్చాడు. మీ ఇద్దరికీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. చెప్పు, నీకు అర్జున్ నచ్చాడా లేదా?
రేష్మాకి కూడా అర్జున్ ఫోటోని చూడగానే నచ్చుతాడు. దానితో పాటుగా అర్జున్ కూడా రేష్మా లాగానే బాగా ధనవంతుడు. ఇలా అని వాళ్ళ నాన్న చెప్పేసరికి రేష్మా కూడా ఇంకేం ఆలోచించకుండా సరే అంటుంది. హా డాడీ, అర్జున్ అయితే నాకు చాలా బాగా నచ్చేశాడు. మిగిలిన విషయాలన్నీ ఇంక మీరే చూసుకోండి. అలా ఈ విధంగా రేష్మా ఇంకా అర్జున్ల పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. పెళ్ళైన తర్వాత రేష్మా తన అత్తగారింటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక రేష్మా తన అత్తగారింటిని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఇదంతా ఏంటసలు? నా అత్తగారిల్లేదే, ఇదెవరిల్లు?
రేష్మా, ఇదే నీ అత్తగారిల్లు. ఇక్కడే మనం ఉండబోతున్నాం.
నీకు మైండ్ బానే పనిచేస్తుందా అర్జున్? ఈ పోరిల్లు నా అత్తగారిల్లా? ఇది రేష్మా ఉండే ఇల్లా? నీకు కనీసం తెలుసా నేను ఎంత రిచ్ అమ్మాయినో అని? మా డాడీ ఎప్పటికీ నా పెళ్లి ఇలాంటి వాళ్ళకిచ్చి అస్సలు చేయరు.
రేష్మా, మీ నాన్నగారే స్వయంగా మా ఇంటికి వచ్చారు. అలానే అతనికి మా ఇల్లు ఇంకా మా లైఫ్ స్టైల్ అన్నీ బాగా నచ్చాయి. అందుకే కదా కథ ఇక్కడి వరకు ముందుకొచ్చింది.
రేష్మా వెంటనే చాలా కోపంగా వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. అలాగే జరిగిందంతా చెప్తుంది. అప్పుడు విక్రమ్ ఇలా అంటాడు.
తల్లి, ఇప్పుడు నీ అత్తగారిల్లు గొప్పిల్లు అయినా లేక పేదిల్లు అయినా సరే నువ్వు అక్కడే ఉండాలి. నిజానికి ఆడపిల్లకి సొంత ఇల్లు అంటే అది అత్తగారిల్లే. పుట్టినిల్లు ఎప్పుడైనా ఒక నాలుగు రోజులు ఉండి వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి నిజాన్ని స్వీకరించు. నువ్వు మీ అత్తగారింట్లోనే ఉండు. ఇక్కడికి వచ్చేయాలనే ఆలోచన మాత్రం పూర్తిగా మానుకో.
డాడీ, చివరికి ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు? నువ్వు ఇంత అన్యాయం చేశావు, నన్ను ఇలాంటి పరిస్థితిలో పెట్టావు, నాకేమీ లేకుండా చేశావు. నిజానికి నేను నిన్ను పూర్తిగా ట్రస్ట్ చేశాను, కానీ ఇప్పుడేమో నన్ను ఇలా పూర్తిగా మోసం చేశావు.
తల్లి, నేను నీకేం చేసినా చాలా ఆలోచించి నీకు మంచి చేయాలనే చేస్తాను. అదీ కాక నేను నీకు ఈ విషయంలో ఏ అబద్ధం చెప్పలేదు. నిజానికి అర్జున్కి ఒక చిన్న దుకాణం ఉంది. అందులో తన బట్టలు అమ్ముతాడు. ఒక బిజినెస్ ఉందని చెప్పాను నేను.
ఇది విన్న రేష్మాకి చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో తన మెడలో ఉన్న పూలమాలని అక్కడే విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు రేష్మా దగ్గర డబ్బు లేదు, అలానే హాయిగా ఉండటానికి ఒక పెద్ద ఇల్లు కూడా లేదు. అందుకని చాలా కోపంగా ఉంది. డాడీ అసలు ఎలా అనుకున్నాడు నేనింత పోర్ ఫెలోని పెళ్లి చేసుకుని ఇలాంటి ఇంట్లో ఉండిపోతానని? నేను రేష్మా, అలానే నాకు ఈ పోర్ పీపుల్ అంటే అస్సలు నచ్చదు. నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇంత పోరింట్లో లైఫ్ అంతా స్పెండ్ చేయలేను. అసలు ఏమనుకుంటున్నా డాడీ? నన్ను ఇంటికి రానివ్వకపోతే నేను ఈ పోరింట్లో నా లైఫ్ అంతా గడిపేస్తాను అనుకుంటున్నాడా? అస్సలు జరగదు. అప్పుడు రేష్మా వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. కానీ తనకున్న పరిస్థితిలో తనకి ఏ ఫ్రెండ్ కూడా సాయానికి రారు. ఇంతలో అకస్మాత్తుగా జోరున వర్షం కురవటం మొదలవుతుంది. రేష్మా ఒక బస్టాండ్లో ఒంటరిగా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి అర్జున్ వచ్చి రేష్మాతో ఇలా అంటాడు.
నా మాటను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు మనకు పెళ్లి అయిపోయింది. అలానే నాకు ఈ విషయం అస్సలు తెలీదు. మీ నాన్నగారు ఏం చేశారు, ఏం చెప్పారు నీకని. కానీ నువ్వు ఒకసారి నా గురించి ఇంకా నా ఇంటి వాళ్ళ గురించి ఆలోచించు.
నేనెవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం నాకేం లేదు. మర్యాదగా ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో, నన్ను ఇలా ఒంటరిగా వదిలే ప్లీజ్.
చూడు, నేను నిన్ను రాత్రంతా ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేను. ఎందుకంటే అర్ధరాత్రి అయిపోయింది. అలానే నిర్మానుష్యంగా ఉంది ఇక్కడ. ఇది నీకు అస్సలు సేఫ్ కాదు. నా మాట విను, నాతో ఇంటికి వచ్చేయ్.
అర్జున్ రేష్మాకి నచ్చ చెప్పటానికి చాలా ప్రయత్నిస్తాడు. అంతటితో అర్జున్ మాట వినటం తప్ప రేష్మాకి ఇంకో దారి లేక సైలెంట్గా తన అత్తగారింటికి వెళ్ళి తన మొదటి అడుగును పెడుతుంది. ఇంతలో అక్కడ తన అత్తమ్మైన విమల రేష్మా కోసం రకరకాల వంటలు తయారు చేసి తనకవన్నీ తినిపిస్తుంది.
నేను చాలా కష్టపడి ప్రేమగా నీకోసం ఇవన్నీ తయారు చేశాను. నువ్వే తిని చెప్పు ఇవి ఎలా ఉన్నాయో అని.
రేష్మ ఏం మాట్లాడకుండా సైలెంట్గా తింటుంది. ఇలా కొన్ని నెలలు గడుస్తాయి. ఒక రోజున రేష్మ తన గదిలో పడుకొని ఉండగా అకస్మాత్తుగా కరెంటు పోతుంది. అప్పుడు రేష్మ ఇలా అంటుంది, ఈ కరెంట్ కూడా ఇప్పుడే పోవాలా? ఇంట్లో ఇన్వర్టర్ అయినా లేదు. ఎలాంటి పేదింటికి వచ్చి పడ్డానో ఏంటో నేను. ఇంతలో రేష్మ గమనిస్తుంటే తన అత్తమ్మ ఇంట్లో తయారు చేసిన ఒక విసనకర్రను తీసుకుని వచ్చి దానితో రేష్మకి గాలి ఊపడం మొదలు పెడుతుంది.
తల్లి, నేను బతికి ఉన్నంత వరకు నువ్వు దేనికోసము ఏ టెన్షను పడాల్సిన అవసరం లేదు. నిజానికి మేం పేదవాళ్ళమే కానీ మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నా కోడలంటే నాకు చాలా ప్రేమ ఎక్కువ. ఈ ఇంట్లో నీకు ఏ లోటు రానివ్వను. దానికోసం ఏ కష్టమైనా నేను చేస్తాను తల్లి.
తన అత్తమ్మ మాటలు విని రేష్మ సంతోషంగా నవ్వుతుంది. తన అత్తమ్మ ఎప్పుడూ కూడా రేష్మాని చాలా ప్రేమగా చూసుకునేది. అలా ఒక రోజున రేష్మ స్నేహితురాలైన నేహ రేష్మాకి కాల్ చేస్తుంది. అరే రేష్మా, ఎలా ఉన్నావు నువ్వు? నీకు పెళ్ళైందని విన్నాను. నేహ, పెళ్ళైతే అయిందిలే, కానీ నేను అసలు సంతోషంగా లేనే లేననుకో. ఎందుకు? ఎందుకంటే నా అత్తింటి వాళ్ళు చాలా పోర్. అదే కాక ఇక్కడ అన్నింటికీ అడ్జస్ట్ అవడం చాలా కష్టంగా ఉంది. నీకు తెలుసు కదా నేనెంత రిచ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అమ్మాయినో. మా డాడీ ఈ చుట్టుపక్కలంతా చాలా పేరున్న పెద్ద బిజినెస్ మ్యాన్. నేనేమో అతనికున్న ఒకే ఒక్క కూతుర్ని. ఇప్పుడు నువ్వే చెప్పు, ఇలాంటి పోర్ ఫ్యామిలీతో ఎలా ఉండగలను? అలా కాదు రేష్మా, అత్తింటి వాళ్ళు డబ్బున్న వాళ్ళైనా లేక పేదవాళ్ళైనా ఏ తేడా ఉండదు తెలుసా. నిజానికి ఒక అమ్మాయి కోరుకునేది తన అత్తింటి వాళ్ళు తన్ని మర్యాదిస్తూ ప్రేమగా చూసుకోవాలని, ఇంకా తనన్నిట్లో అర్థం చేసుకోవాలని. నీకు తెలుసా, నేను చాలా పెద్ద డబ్బున్న అతన్ని పెళ్లి చేసుకున్నాను. కానీ ఏం లాభం, అతను నన్ను అస్సలు సరిగ్గా చూసుకోడు. మా అత్తమ్మ అయితే కనీసం మర్యాద ఇవ్వదు. నా దగ్గర డబ్బుంది కానీ ఏం లాభం, మన దగ్గర అన్నీ ఉన్నా ప్రేమ లేకపోతే మనం పేదవాళ్లమే. నేహ చెప్పిన మాటలు విన్న తర్వాత రేష్మ ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. మెల్లమెల్లగా తన అత్తింటి వాళ్ళని అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. రేష్మ ఒక బాధ్యత గల కోడల్లాగా ఇంట్లో అన్ని పనులు కూడా చేస్తూ ఉండేది. ఇందులో కూడా తన అత్తింటి వాళ్ళు తనని పూర్తిగా సపోర్ట్ చేసేవాళ్ళు. అలా ఒక రోజున విక్రమ్ తన కూతుర్ని చూడటానికి తన అత్తగారింటికి వెళ్తాడు. అక్కడ చూసేసరికి రేష్మ ఒక మంచి కోడల్లాగా తన ఇంటి పనంతా కూడా చేస్తుంటుంది. తన నాన్నని చూసి వెంటనే అతని దగ్గరికి వస్తుంది.
డాడీ, మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఉంది. రండి వచ్చి కూర్చోండి. నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం వాటర్ తీసుకొస్తాను. రేష్మ ఈ విధంగా ఉండటం చూసి విక్రమ్ చాలా ఆశ్చర్యపోతాడు. అతనికి అస్సలు నమ్మకం కుదరదు, తన కూతురు ఇంతలా మారిపోయిందేంటా అని. అలా రేష్మ తన నాన్న కోసం నీళ్లు తీసుకొని వస్తుంది. నీళ్లు తాగిన తర్వాత విక్రమ్ రేష్మతో ఇలా అంటాడు.
రేష్మా, ఒకవేళ నువ్వు ఇంటికి తిరిగి వచ్చేద్దాం అనుకుంటే నాకు ఏ ఇబ్బంది లేదు. నిన్ను తీసుకువెళ్దామనే వచ్చాను. ఇంక నువ్వు మొత్తానికి ఉందువు గాని.
లేదు డాడీ, నా అత్తారిల్లే ఇంకా నా సొంతిల్లు. ఈ విషయం నాకు అర్థమైంది. పేద ధనిక అనే దానిలో ఏమీ లేదు. మనకి ఒక మంచి మనిషి దొరికితే అదే మనకి పెద్ద ఐశ్వర్యం. అలా నాకు నా అత్తింటి వాళ్ళందరూ దొరికారు. ఆస్తి అంతస్తులది ఏముంది చెప్పు, మంచి మనుషులతో ఉండి అన్నీ సంపాదించుకోవచ్చు. కానీ ప్రేమ అదృష్టం ఉంటేనే దక్కుతుంది. అది విన్న విక్రమ్కు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అలానే అతని కూతురు అక్కడ అంత సంతోషంగా ఉండటం చూసి చాలా సంతోషంగా వెళ్తాడు. మదన్పూర్ అనే గ్రామంలో విష్ణు తన భార్య మరియు వాళ్ళ రెండేళ్ల కుమార్తెతో కలిసి జీవించేవాడు. కానీ కొంతకాలం తరువాత తీవ్ర అనారోగ్యంతో అతని భార్య మరణించింది. అతని కుమార్తె మేఘ వయసు కేవలం రెండేళ్లే కావడంతో తన కోసం అతను రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుండి మేఘ చాలా నల్లగా ఉండేది. కానీ తన పొడవాటి మందపాటి అందమైన జుట్టు చూసి పొగడకుండా ఎవ్వరూ ఉండలేరు. ఆ జుట్టే తనని చాలా అందంగా చేసేది. కానీ తన సవతి తల్లికి మాత్రం మేఘ అంటే అస్సలు నచ్చేది కాదు. తన పట్ల ఎప్పుడూ దురుసుగా ప్రవర్తిస్తూనే ఉండేది.
మేఘా జుట్టు ఎంత అందంగా ఉందో కదా. చుట్టుపక్కల వాళ్ళెవరికి కూడా ఇంత అందమైన జుట్టు లేదు. నాకు తెలిసి ఊరి మొత్తంలో కూడా ఇంత అందమైన జుట్టు ఉన్న వాళ్ళెవరూ లేరు. నా మేఘ చాలా అందంగా ఉంటుంది. అనవసరంగా దీన్ని ఎందుకు మీరు పొగుడుతున్నారు? ఏముందని దీన్ని అందంగా ఉందని అంటున్నారు? ఎంత నల్లగా ఉందో మీకు కనిపించడం లేదా ఏంటి? నాకు ఒకవేళ కూతురు పుడితే ఎంత అందంగా ఉంటుందో అప్పుడు మీకు అర్థమవుతుంది నిజమైన అందం అంటే ఏమిటో అనేది. అసలు ఇది ఏమైనా అందంగా ఉందా? నల్లగా బొగ్గులాగా ఉంది. దేవుడు తనకి పొడవాటు జుట్టు ఇచ్చాడని ఇలా పొగుడుకుంటూ కూర్చోండి. నీకు మాట్లాడే తీరు తెలియదు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా? ఈ మొత్తం ప్రపంచంలోనే అందరికంటే అందమైంది నా మనవరాలు. ఒక వ్యక్తి నల్లగా ఉన్నంత మాత్రాన అందంగా ఉండరు అని కాదు కదా అర్థం. ఒకవేళ అదే నిజమైతే శ్రీకృష్ణుడు కూడా నల్లగా ఉంటారు. కానీ అతని అందం గురించి ఈ రోజు కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు కదా. ఇంకా మీరు ఆపండి. ముందు మీరు తన్ని గ్రామంలో ఉన్న వాళ్ళతో పోల్చారు, ఇప్పుడు ఏకంగా తన్ని దేవునితో పోలుస్తున్నారు. దేవుడు కృష్ణుడు ఎక్కడా, ఇది ఎక్కడా?
మేఘ నల్లగా ఉంటుందని గీత తనను ఎప్పుడూ ఏదో ఒకటి వెటకారం చేస్తూనే ఉండేది. అలా అన్న ప్రతిసారి పాపం మేఘ చాలా బాధపడేది. కానీ అలాంటప్పుడే తన అమ్మమ్మ తనపై ఇంకా ప్రేమను చూపించి ఓదారుస్తూ ఉండేది. ఒక సంవత్సరం గడిచిన తరువాత ఒక రోజున వాళ్ళమ్మమ్మ కూడా కనుమూసింది. అదే సంవత్సరంలో గీతకు చాలా అందంగా తెల్లగా ఉన్న కూతురు పుడుతుంది. దీనితో ఆమె మేఘాని ఇంకా చులకనగా చూడటం ప్రారంభించింది.
చూడు నా అందమైన కూతుర్ని, బాగా చూడు. ఇది నిజమైన అందమంటే. నా కూతురు రంగు పాలకంటే తెల్లగా ఉంది. నువ్వు తన పక్కన నిలబడితే పాల పక్కన బొగ్గు ముక్కలా ఉంటావు. నేను నీకు సవత్తల్లినే అయినా నీకు సవత్తల్లిగా ఉండడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను.
అమ్మా, నేను నల్లగా ఉంటే ఇందులో నా తప్పేముంది? దేవుడు నన్నిలా పుట్టించాడు కాబట్టి నేనేం చేయగలను? అయినా నాకు నానమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, అందం అనేది మనిషి రంగులో కాదు మన ప్రవర్తనలో ఉంటుంది అని. మన మనసు మంచిగా ఉంటే మనం చాలా అందంగా ఉన్నట్టే.
మీ బామ్మ నిన్నెప్పుడూ నెత్తినెక్కించుకుంటూ ఉంటుంది. ఆవిడ ఎన్ని కథలు చెప్పినప్పటికీ అందులో ఒక్క నిజం కూడా లేదు. నువ్వు చాలా అసహ్యంగా ఉంటావు. ఈ లోకంలో నీకంటే అసహ్యంగా ఎవ్వరూ ఉండరు. నువ్వెప్పటికీ నా కూతురు దగ్గరికి రాకూడదు. నీ నల్లని నీడ కూడా నా కూతురిపై పడటం నాకు ఇష్టం లేదు.
గీత ఎప్పుడూ మేఘాతో ఇలాంటి మాటలే చెబుతుండేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మేఘాకు ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు మరియు ప్రియాకు పంతొమ్మిది సంవత్సరాలు. తను కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ మేఘాతో ఎలా మాట్లాడేదో చూస్తూ పెరగటం వల్ల ప్రియా చిన్నప్పటి నుంచే మేఘాను నల్లగా ఉంది అని వెటకారం చేస్తూ ఉండేది.
మీరేం ఆలోచిస్తున్నారండి? నాతో చెప్పండి.
ఇంకేం ఆలోచిస్తా గీత, అదే మన పెద్ద కూతురి పెళ్లి గురించి. ఇప్పుడు మేఘకు పెళ్లి వయసు వచ్చేసింది కదా, తనకు మంచి సంబంధం వెతకాలని ఆలోచిస్తున్నా.
ఆమె తండ్రి నుంచి ఇది విని మేఘ కాస్త సిగ్గుపడింది. కానీ అక్కడే నిలబడి ఉన్న ప్రియ మాత్రం గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది.
ఏమైంది ప్రియా, ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు?
నాన్నా, మీరు తమాషా చేయకుండా నేనెందుకు నవ్వుతాను చెప్పండి? మీరు దీనికి మంచి సంబంధం దొరుకుతుంది అంటున్నారు. అసలు ఏ అబ్బాయి అయినా ఇంత నల్లదాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? దీని ముఖం చూసుకుంటే ఇదే భయపడుతుంది అద్దంలో. అలాంటిది దీనికి మంచి సంబంధం దొరకడమా? అసలు ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా దీన్ని?
నీకు అసలు బుర్ర పనిచేయటం లేదా ప్రియా? అసలు ఏం మాట్లాడుతున్నావు? మేఘ నీకేమవుతుంది? అక్కే కదా, అక్కకి మినిమం రెస్పెక్ట్ అయినా ఇవ్వాలిగా.
ఇప్పుడు ఎందుకు నా కూతుర్ని అలా తిడుతున్నారు మీరు? అది చెప్పిన దానిలో తప్పే ఉంది. ఉన్న నిజమేగా చెప్పింది. నల్లగా ఉంటే మరి నల్లగా ఉందనే అంటారు.
ఇంక చాలా ఆపండి. ఇంకెప్పుడు మీరిద్దరూ నా కూతురిని ఒక్క మాట కూడా అనకూడదు. మేఘ, నీ గురించి అబ్బాయి వైపు వాళ్ళతో చెప్పానురా తల్లి, వాళ్ళు వచ్చే వారం వస్తానన్నారు. కాబట్టి నువ్వు ఆ రోజు కొత్త డ్రెస్ వేసుకొని సిద్ధంగా ఉండు.
సరే నాన్న. గీత ఇంకా ప్రియా మాటలు విన్న మేఘ కన్నీరు పెట్టుకుంది. అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. వారం తరువాత అబ్బాయి తరపు వాళ్ళు ఆమెను చూసుకోవటానికి వాళ్ళ ఇంటికి వచ్చారు.
తల్లి, నువ్వు ఈ టీ మరియు ఆ స్నాక్స్ చాలా బాగా చేసావమ్మా. నువ్వు చాలా బాగా వండుతావంట కదా. నీ వంట మా అందరికీ చాలా నచ్చింది.
అవునండి, మా మేఘ ప్రతి పని చాలా బాగా చేస్తుంది. ఇంట్లో పనుల నుండి కుట్లు మరియు అలకటం వరకు తనకు అన్నీ బాగా తెలుసు.
చాలా మంచి విషయం. గుణవంతురాలు మరియు మర్యాద కూడా తెలిసిన అమ్మాయి. నేను కూడా నా కొడుక్కి ఇలాంటి సంబంధమే వెతుకుతున్నాను. లేకపోతే ఈ రోజుల్లో అమ్మాయిలా అమ్మో మరీ దారుణం. వాళ్ళకి ఇంటి పని తెలియదు, మర్యాద కూడా రాదు. కానీ మీ కూతురు నాకు చాలా సంస్కారంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఆమె పొడవాటి ఆ జుట్టు చాలా అందంగా ఉంది. నువ్వు ఈ జుట్టుని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండమ్మా. పైగా నా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం కదా, కాబట్టి ఇంట్లోనూ మరియు బయట అంతా చూసుకునేలాంటి కోడలు కావాలి. ఎప్పుడైనా నా కొడుకు నిన్ను ఆఫీస్ పార్టీకి తీసుకెళ్ళాడనుకో, అక్కడ కూడా మీ ఇద్దరు ఏమాత్రం ఇబ్బంది పడకూడదు. ఇదంతా కూడా నా కొడుకు జీవితంలో భాగమే కదా. అందుకే నువ్వు అందరితోని బాగా కలిసిపోయి మాట్లాడగలగాలి.
మీరు దాని గురించి అస్సలు ఆలోచించనక్కర్లేదండి. నా కూతురు చాలా బాగా చదువుకుంది. తనకు హిందీ, ఇంగ్లీష్ బాగా మాట్లాడడం కూడా వచ్చు. కొంతకాలం క్రితం తను ఒక మంచి కంపెనీలో కూడా జాబ్ చేసింది.
ఓ, ఇది చాలా మంచి విషయం. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా ఇది నచ్చిందా? అసలు ఆ అబ్బాయి ఏం చూసి దీన్ని పెళ్లి చేసుకుంటున్నాడో? నిజం చెప్పాలంటే అన్నయ్య, మదన్ కొడుకు పెళ్లిలో మీ కూతుర్ని చూసినప్పుడే తన పొడవాటి అందమైన జుట్టుని చూసి మీ కూతురు నాకు ఎంతగానో నచ్చింది. నీ కూతురి పొడవాటి జుట్టు వల్లే ఇదంతా జరిగింది. నా కొడుకు కూడా మేఘాను చాలా ఇష్టపడ్డాడు. తల్లి, నీ జుట్టే నీకు చాలా అందమమ్మా. నువ్వు నీ జుట్టుని ఎప్పుడూ ఇలాగే కాపాడుకుంటూ ఉండాలి. అబ్బాయి కుటుంబం వాళ్ళు సంబంధాన్ని ఖాయం చేసి వెళ్ళిపోతారు. కానీ ప్రియా ఇంకా గీత ఈ విషయానికై మేఘాపై చాలా అసూయపడతారు. చూడమ్మా, ఆ నల్లదానికి ఎంత మంచి అబ్బాయి దొరికాడో. అసలు ఇలాంటి గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయి నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. నేను చూడటానికి ఎంత అందంగా ఉంటాను, అయినా కూడా ఆ అబ్బాయి దాన్నే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. దీనంతటికీ దాని జుట్టే కారణం. నేను ఇదంతా భరించలేకపోతున్నానమ్మా.
నేను కూడా ఇవన్నీ భరించలేకపోతున్నాను. ఆ అబ్బాయితో నీ పెళ్లి జరిగితే ఎంత బాగుంటుందో చూడు, నువ్వెంత అందంగా ఉన్నావో. నిజం చెప్పాలంటే ఆ మేఘాలో ఆ జుట్టు తప్ప ఏమీ లేదు. ఆ జుట్టే దానికి లేకపోతే దాన్ని ఎవరూ పెళ్లి చేసుకోరని నేను ఖచ్చితంగా చెప్పగలను.
నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా. దాని జుట్టు రాలటానికి మనం ఏమైనా చేద్దాం. అప్పుడు ఖచ్చితంగా ఆ అబ్బాయి దాన్ని పెళ్లి చేసుకోడు. ఒకసారి ఆ పెళ్లి క్యాన్సిల్ అయితే నువ్వు వెళ్ళి అతనితో నా గురించి పెళ్లి సంబంధం మాట్లాడు.
ఆ పెళ్లి సంబంధాన్ని ఎలా అయినా చెడగొట్టాలనుకున్న ప్రియా తన దొంగ తెలివితేటలతో ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చి దానిలో ఒక కెమికల్ని కలుపుతుంది. మేఘా అక్క, నీ పెళ్లి మరి కొద్ది రోజుల్లో ఉందని నేను నీకోసం ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చాను. ఇది రాసుకుంటే జుట్టు నల్లగా చాలా అందంగా తయారవుతుంది. సరే ప్రియా, నువ్వు నా కోసం ఈ ఆయిల్ తెచ్చావు కదా, నేను తప్పకుండా దీన్ని రాసుకుంటాను. మేఘా ఆ హెయిర్ ఆయిల్ను చాలా రోజుల పాటు వాడుతుంది. కానీ కరెక్ట్గా తన పెళ్లి రోజు నాటికి ఆమెకి జుట్టు పూర్తిగా రాలిపోతుంది. అలాగే బోడిగుండు అయిపోతుంది. అయ్యో దేవుడా, ఏంటిది? ఈ రోజు నా పెళ్ళి, నాకు జుట్టు మొత్తం బట్టతల అయిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి?
మేఘా, పెళ్లి కొడుకు నిన్ను కలవడానికి వచ్చాడు. అయ్యో, ఏమైంది నీ జుట్టుకి? ఏం జరిగింది? ఓరి దేవుడా, నిన్నటి వరకు బాగానే ఉందిగా, ఒక్క రోజులో ఇలా బట్టతల ఎలా అయిపోయింది?
ఓ my God Megha, ఏమైంది నీకు? నీకేదో కొత్త ఎలర్జిక్ రియాక్షన్ అయినట్టు నాకు అనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడూ అప్లై చేయనివి కొత్తవి ఏమైనా కొన్ని రోజుల నుంచి వాడుతున్నారా?
అవును, ప్రియా నా కోసమని ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చింది. దాన్ని నాకు ఇస్తే నేను అప్పటి నుంచి దాన్నే ఉపయోగిస్తున్నాను. కానీ దానివల్ల ఇలా ఎందుకు అవుతుంది?
నాకు కూడా తెలియదు కానీ మేఘా, ఎవరో కావాలనే నీకు ఇలా చేస్తున్నట్టుంది. నీ పొడవాటి ఒత్తైన జుత్తును చూసి అందరూ అసూయ పడుతున్నారని నాకు తెలుసు. మీరు ఇప్పుడు ఏం బాధపడకండి. పెళ్లి తర్వాత నేను మీ హెయిర్కి ట్రీట్మెంట్ చేయిస్తాను. ప్రస్తుతానికి తలపై చున్నీతో రండి. మీ జుట్టు గురించి ఎవరికీ తెలియదులేండి.
మేఘాకు బట్టతల వచ్చినా కూడా రవి ఆమెను సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు. ఇది చూసిన ప్రియా మరియు గీత ఆశ్చర్యపోతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మేఘాను పెళ్లి చేసుకోకుండా వాళ్ళు రవిని ఆపలేకపోయారు. ఎందుకంటే మేఘ రవికు చాలా అందంగా కనిపించింది. అందుకే ఆమె జుట్టు పొడుగ్గా ఉన్నా పొట్టిగా ఉన్నా ఎలా ఉన్నా రవికు ఏమాత్రం పట్టింపు లేదు. అయితే ప్రియా వేసిన ప్లాన్స్ అన్నీ విఫలమవ్వగా ప్రియా మేఘాను చూసి అసూయపడటం తప్ప ఏమీ మిగల్లేదు.